Hi friends, welcome back to izmartmuthu. ఈ రోజు మన కిచెన్ లో స్పెషల్ ఏంటంటే, సో డాబా స్టైల్లో మనం బటర్ చికెన్ ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. సో ఇది నోట్లో అలా పెట్టుకుంటే అలా కరిగిపోయి అండ్ లొట్టేసుకుని తినాల్సిందేనండి, అంత బాగుంటది ఈ బటర్ చికెన్. చాలా చాలా బాగుంటదండి నేను చెప్పినట్టు చేస్తే. సో ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు కానీ, ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఇది చేశారంటే వాళ్ళు కూడా మీ వంటకి ఫిదా అవ్వాల్సిందే. పుల్కా, చపాతీ, రోటీ అండ్ పూరి పూరి అండ్ బిర్యానీలోకి సైడ్ డిష్ గా అయినా చాలా బాగుంటదండి. ఎందులోకైనా ఇటే సెట్ అయిపోయే recipe and very tasty recipe అండి. సో ఈ బటర్ చికెన్ ని ఈ స్టైల్లో చేసి మీ ఇంట్లో వాళ్ళ అభినందనలను పొందడానికి మీరు రెడీగా ఉండండి. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా అయితే ఈ రెసిపీ చేయడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. మీరు బోన్లెస్ అయినా తీసుకోండి, విత్ బోన్తో అయినా తీసుకోండి, బాగుంటుంది అనమాట. నేనైతే విత్ బోన్స్తోనే తీసుకుంటున్నాను. మళ్ళీ కొంతమంది బోన్లెస్ కూడా తీసుకుంటారండి, అది మీకు ఏది ఇష్టమైతే అది తీసుకోవచ్చు అనమాట, అది మీ చాయిస్. క్వాంటిటీ కావాలంటే పెంచుకోండి. సో కొలతలు కొద్దిగా ఎక్కువ తీసుకోండి నేను చెప్పిన దాంట్లో. ముందుగా అయితే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. సో కర్డ్, గట్టి పెరుగు, గడ్డ పెరుగు నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్స్ తీసుకోవాలన్నమాట. అంటే హ్యాట్స్ అండ్ కర్డ్ అయినా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ నార్మల్ ఇంట్లో పెరుగు తీసుకుంటున్నాను, అదైనా తీసుకోవచ్చు, మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది తీసుకోవచ్చు. తర్వాత అయితే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకోండి, తగినంత చూసుకొని వేసుకోండి. సో తర్వాత హాఫ్ నిమ్మబద్ద వేసుకోండి, ఓకేనా. హాఫ్ నిమ్మబద్ద మనం రసం పిండుకుందామండి. సో తర్వాత అయితే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసేసేయండి. సో తర్వాత ఉప్పు తగినంత చూసుకొని వేసుకోండి. నేను ప్రజెంట్ అయితే వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి, సో మీరు చూసుకొని వేసుకోండి. తర్వాత one tablespoon of garam masala కూడా వేసేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసి చక్కగా ఇలా కలుపుకోండి. సో బాగా కలిసేలాగా కలుపుకోండి. So half tablespoon of పసుపు కూడా వేసేసుకోండి, చక్కగా కలుపుకోండి ఇలాగా, ఓకేనా. సో ఒక టూ మినిట్స్ బాగా చక్కగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టాలండి. యాక్చువల్గా ఓవర్ నైట్ పెడితే చాలా బాగుంటుందండి, పీస్ అనేది చాలా సాఫ్ట్ గా బాగుంటది అనమాట. టైం లేదు అనుకున్నప్పుడు మినిమం రెండు గంటలైనా పెట్టాలండి, ఓకేనా. నేను మూత పెట్టేసి ఫ్రిడ్జ్ లో నేను యాక్చువల్ గా ఫైవ్ అవర్స్ పెట్టానండి. సో ఫైవ్ అవర్స్ తర్వాత నేను కుక్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే ఫ్రై ప్యాన్ ని గ్యాస్ పైన పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టండి. సో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా చికెన్ ని, ఫైవ్ అవర్స్ అయితే ఫ్రిడ్జ్ లో పెట్టాను నేను. ఆ చికెన్ ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందుగా అయితే ప్యాన్ వేడైన తర్వాత బటర్ వేసుకోవాలండి. బటర్ కొద్దిగా కరిగిన తర్వాత ఇప్పుడైతే వన్ స్టార్ పువ్వు అండ్ నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు అండ్ అనాస పువ్వు వేసి కొద్దిగా అయితే ఇలా ఫ్రై చేసుకొని అల్లం ముక్కలు ఇలా సన్నగా తరుక్కొని వేసేసుకోండి. సో ఇప్పుడైతే ఒక రెండు లేదా మూడు పెద్ద ఆనియన్స్ ఇలా నిలువుగా కట్ చేసి వేసేసేయండి. సో జస్ట్ వీటిని కొద్దిగా ఇలా ఫ్రై చేసేద్దామండి. దీంతో పాటే యాక్చువల్గా పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. ఇక్కడ నేను ఒక ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. సో చక్కగా దీంతో పాటే ఫ్రై అయిపోతాయి అనమాట.
మీరు కారం తగ్గట్టుగా చూసుకుని వేసుకోండి. ఆనియన్స్ మరీ లైక్ గోల్డెన్ కలర్లో చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత టమోటాలు, బాగా పండిన టమోటాలు ఒక మూడు లేదా నాలుగు మీడియం సైజ్వి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇందులోకి వేసేసేయండి. సో ఇప్పుడు టమోటాస్తో పాటు ఆనియన్స్ అన్ని టైం పడుతుంది కాబట్టి అన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. టమోటాలు అన్నీ వేసిన తర్వాత చక్కగా ఫ్రై చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమోటాలు అన్నీ బాగా మగ్గేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి. తర్వాత అయితే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ గసగసాలు వేయండి. కసూరి మేతి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ కసూరి మేతి కూడా వేసేసేయండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేయండి. ఇలా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. సో that మనకి అడుగంటది అనమాట. చూసారా, చక్కగా అయితే ఫ్రై అయిపోయింది. మనం ఫ్రెష్ చేస్తుంటే ఇలా మెత్తగా ఉడికిపోయింది చూడు, మన టమోటా అన్ని ఉడికిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆపేసి వీటిని టెన్ మినిట్స్ చల్లారనిద్దామండి. ఇప్పుడు మనం జీడిపప్పులు ఫ్రై చేసుకోవాలండి. సో జీడిపప్పులు ఒక పది లేదా పదహైదు వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. చక్కగా ఇలా లైట్ గోల్డెన్ కలర్ లోకి టర్న్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి, సో ఇందాక మనం టమోటాలు అన్ని ఫ్రై చేసుకున్నాం కదండి, సో ఈ పేస్ట్ తో పాటు వీటిని కూడా వేసేసి జీడిపప్పును కూడా వేసేసి పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో మిక్సీలోకి తీసుకుంటున్న మన మిశ్రమం అంతా దీంట్లోకి జీడిపప్పు కూడా వేసి పేస్ట్ లాగా చేసుకుందాం. ఎంత వీలైతే అంత పలుకులు లేకుండా నున్నగా పేస్ట్ చేసుకోండి. కాక మనం ఆనియన్స్ టమోటాస్ అన్ని ఫ్రై చేసాం కదండి, అదే ప్యాన్ లోనే నేను బటర్ వేస్తున్నాను. మీరు కావాలంటే డిఫరెంట్ ప్యాన్ అయినా పెట్టుకోవచ్చండి, అది మీ చాయిస్. సో బటర్ కొంచెం వేడైన తర్వాత, బటర్ కొంచెం కరిగిన తర్వాత మన చికెన్ ఫైవ్ అవర్స్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ని ఇందులో వేసేసేయండి. వేసేసి ఈ టైంలో గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సో చక్కగా నీళ్ళేం వేయకుండా ఓన్లీ ఈ చికెన్ పీస్లోనే మనకి నీళ్ళు వస్తాయి కదండి, దాంతోనే ఈ చికెన్ క్రిస్పీగా అయ్యేంత వరకు, పూర్తిగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. సో ఎట్టి పరిస్థితుల్లోనూ హై ఫ్లేమ్ లో పెట్టద్దండి, ఓన్లీ మీడియం టు లో ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే ఉడికించండి. మనకి చికెన్ ఉడికే కొద్దీ చికెన్ లో నుంచి కొంచెం నీళ్ళు వస్తాయి కదండి, సో ఆ నీటితోనే చక్కగా చికెన్ అనేది ఉడికిపోతుంది అనమాట. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మన చికెన్ అయితే మనం బాగా ఉడికించుకోవాలి. సో చూసారా, ఇలా మీడియం టు లో ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ మన చికెన్ ఇలా డ్రైగా అయ్యేంత వరకు, చికెన్ ముక్క సాఫ్ట్ గా ఉడికేంత వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. డ్రై అయ్యేంత వరకు, డ్రై రోస్ట్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇదే క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఇలా డ్రైగా అయ్యేంత వరకు మన చికెన్ హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ గా మనం తినేకి ఎలా ఉడుకుతుందో అలా ఉడికిన తర్వాత చికెన్ మొత్తం ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్ గిన్నెలోకి తీసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాం. ఇదే ప్యాన్ లోనే మనం బటర్ అయితే కొంచెం వేసేసుకుందామండి. మీరు ప్యాన్ అయినా మార్చుకోవచ్చు. సో మనం ఇప్పుడే చేసాం కాబట్టి అదే కంటిన్యూ చేస్తున్నాం అనమాట. సో బటర్ కొంచెం కరిగిన తర్వాత కసూరి మేతి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకోండి. ఇందులోకి ఒక పచ్చిమిర్చి ఒక రెండు లేదా మూడు ఇలా చీల్చుకుని వేసేసుకోండి. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంతకు ముందు ఫ్రై చేసి పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ అయితే ఇందులోకి పోసేసేయండి. చక్కగా ఒక్కసారి ఇలా కలుపుకొని సో మనకి గ్రేవీ ఎంత కావాలో ఆ కన్సిస్టెన్సీని బట్టి నీళ్లు కూడా ఇప్పుడే యాడ్ చేసుకోండి.
ఇలా మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో గ్రేవీ కొద్దిగా నీళ్లు పోసుకొని చక్కగా కలుపుకొని పచ్చి వాసన పోయేంత వరకు, పైకి మనకి లైట్గా నూనె తేలుతుందండి, అంతవరకు అయితే మనం ఉడికించుకోవాలన్నమాట. అంటే మీడియం టు లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఇలా అడుగంటకుండా కలుపుతూ అయితే ఒక టెన్ మినిట్స్ పడుతుందండి ఇది పచ్చి వాసన పోయి బాగా తిక్కగా మారడానికి. ఇలా పొంగు పట్టి ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర సన్నగా కట్ చేసి శుభ్రం చేసుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకుందామండి. సో చక్కగా ఒక్కసారి కలుపుకొని సో ఇలా బాగా ఉడికి సైడ్కి చూసారా మనకి ఆయిల్ అయితే తేలింది. సో ఇలా తేలిన తర్వాత అయితే డ్రై రోస్ట్ చేసి చికెన్ని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ని ఈ గ్రేవీలోకి వేసుకుందాం. ఇప్పుడు ఇలా చికెన్ని చక్కగా ఈ గ్రేవీలోకి వేసి చక్కగా అంతా కలిసేలాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి అడుగంటకుండా. సో ఇలా కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మళ్ళీ లో ఫ్లేమ్లో మనం ఉడికించుకోండి. సో ఇలా ఉడికించుకొని ఇంకా మనం దింపడానికి రెడీగా ఉన్నప్పుడు ఫ్రెష్ క్రీమ్ అయితే మనం లాస్ట్లో వేసుకోవాలండి. ఫ్రెష్ క్రీమ్ బయట మార్కెట్స్లో దొరుకుతుందండి. ఫ్రెష్ క్రీమ్ అంటే అదే అండి మీగడ కదా, సో మీ దగ్గర ఇంట్లో ఉన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అండి. మాత్రం మ్యాక్సిమం ఉంటే వేసుకోవడానికే ట్రై చేయండి. క్రీమ్ వేసి చక్కగా అంతా కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని ఒక two to three minutes medium ఫ్లేమ్లో మళ్ళీ ఉడికించుకోండి. ఉడికించాల్సిన అవసరం లేదు, జస్ట్ ఉడికిస్తే బాగుంటుంది అనమాట. ఉడికించిన తర్వాత మన బటర్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఈ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఇంట్లో వాళ్ళు గిన్నె ఖాళీ చేశారండి. సో రెండు ముద్దలు ఎక్కువే తిన్నారనుకోండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి బటర్ చికెన్ మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పండి. So thank you so much for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching. Bye. Subscribe for more.